IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Bhadrachalam వద్ద godavari ఉప్పొంగుతుంది. మనం వెనక చూస్తున్నాం godavari, నిండు godavari మనకి కనిపిస్తుంది. అయితే ఈ godavari సిడబ్ల్యూసి ప్రకారంగా 3 ప్రమాద హెచ్చరికలు ఉంటాయి. అవి ప్రజెంటు 43 అయితే మొదటి ప్రమాద హెచ్చరిక, 48 అయితే రెండో ప్రమాద హెచ్చరిక, మూడో ప్రమాద హెచ్చరిక 53. అంటే ఇప్పుడు 51 దాకా godavari ప్రవహిస్తుంది. ఇంకొక 2 అడుగులైతే మూడో ప్రమాద హెచ్చరిక దగ్గరలో ఉంది కాబట్టి మూడో ప్రమాద హెచ్చరికను కూడా అధికారులు జారీ చేసే అవకాశం మనకి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే భద్రాచలం డివిజన్ మొత్తంగా ఇటు ఏది మన చర్ల రూటు మొత్తం కూడా బ్లాక్ అయిపోయింది. అట్లాగే ఇటు కూనవరం రూటు కూడా మొత్తం కూడా నీరు పట్టింది. దాదాపు డివిజన్ వ్యాప్తంగా 61 మండలాలు నీట మునిగాయని చెప్పని మనకి అధికారంగా తెలుస్తుంది. అయితే ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది జరగకోకుండా అన్ని విధాలు కూడా మా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడికక్కడ చర్లలో పునరావాస కేంద్రాలు, అట్లాగే భద్రాచలంలో పునరావాస కేంద్రాలు, అట్లాగే దుమ్మగూడెంలో పునరావాస కేంద్రాలు. ఎవరికి కూడా నీట మునిగిన ఇల్లు కానీ ఏది కూడా ఇబ్బంది జరగకోకుండా మనకి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనకి తెలుస్తుంది. అయితే మనం చూస్తున్న godavari ఇప్పుడు దాదాపు మనం ఇక్కడ స్థానాల రేవుకి దగ్గరలో ఉన్నాం. మన వెనక కనిపిస్తుంది బ్రిడ్జి, అంటే భద్రాచలానికి వచ్చే బ్రిడ్జి కూడా మనకి కనిపిస్తుంది. దాదాపు కరకట్టకి దగ్గరలో కూడా godavari వచ్చింది. ఇప్పుడు 53 అడుగులు దాటితే, 53 అడుగులు దాటితే దాదాపు ఇప్పుడు బ్లాక్ అయిన రెండు మండల ఏది కూనవరం రోడ్డు కానీ చర్ల రూటు కానీ బ్లాక్ అయిపోయి, అట్లాగే భద్రాచలానికి వచ్చే 2 బ్రిడ్జిలు ఉన్నాయి. ఒకటేమో కొత్తగా నిర్మించిన బ్రిడ్జి, అంతకుముందు నుంచి నిర్మించిన బ్రిడ్జి ఒకటి. అంతకుముందు పాత బ్రిడ్జిని క్లోజ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ఓవర్ఫ్లో వల్ల బ్రిడ్జికి ఏమైనా ప్రమాదం వస్తుందేమని చెప్పని అధికారులు ఆ బ్రిడ్జి మీద రాకపోకలు నిలిపివేయడం జరుగుతుంది. ఇప్పుడు 53 అడుగులకి చెరువులో భద్రాచలం దగ్గర godavari ఉంది కాబట్టి కొంతమంది నాయకులు ఉన్నారు. ప్రజలకి ఏ ఏ ఏర్పాట్లు చేయాలి ఏంటనేది వారి మాటల్లో తెలుసుకుందాం. అయితే కొంతమంది సిపిఐ నాయకులు మన దగ్గర ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు దాదాపు 53 అడుగులకి భద్రాచలం వద్ద godavari చేరుకుంది. ప్రజలకి ఏం కావాలని ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేస్తారు?
ఇవాళ సుమన్ టీవీ వారి ద్వారా మేము సిపిఐ పార్టీ టౌన్ కమిటీగా ఒక్కటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ప్రతి సంవత్సరం గోదావరిలో వచ్చి మునిగిపోయి ముంపు మండలాలు, ముంపు కాలనీలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ, పోయిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వాన్ని కానీ 10 సంవత్సరాలు ఉండి వాళ్ళు అంతా డ్రామాలు చేసి వెళ్ళిపోయారు తప్ప అభివృద్ధి ఏమీ కనబడలేదు. భద్రాచల పట్టణంలో కనీసం పాలక మండలి లేనప్పుడు అసమర్థత కేసీఆర్ ప్రభుత్వం. అలాగే దెబ్బతిన్న ఇంటికి 1,00,000 రూపాయలు ఇవ్వాలి, ఇల్లు పట్టినటువంటి వాటికి 25,000 ఇవ్వాలి, ప్రతి కుటుంబానికి 10,000 రూపాయలు ఇచ్చి వీళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఏదో వచ్చారు వెళ్ళిపోతున్నారు తప్ప సీఎం రేవంత్ రెడ్డి గారు ఈసారి ఈ భద్రాచల పట్టణాన్ని, ఈ ముంపు ప్రాంతాలని పరిశీలించి ఖచ్చితమైన హామీ ఇవ్వకపోతే మేము సిపిఐ పార్టీగా దశల వారీ ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా సుమన్ టీవీ వారి ద్వారా తెలియజేస్తున్నాం.
అంటే దాదాపు ఇప్పుడు ఏదైతే నెల రోజుల క్రితం వచ్చిన ఈ godavari ఉందో దానికే నష్టపరిహారం ఇంత మట్టికి అందలేదని, వారికి తక్షణమే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పని సిపిఐ పార్టీగా కోరుతున్నారు. అట్లా అధికారులు మాత్రం godavari పట్టణంలో అంటే ఏది రాముడి గుడి దగ్గర కానీ అక్కడ ఎక్కడ కూడా వాటర్ నిలవకుండా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ బాలసూర్యతో నాగరాజు, సుమన్ టీవీ, భద్రాచలం.